Okay madam.
నా పేరు సత్యవాణి అండి, జిల్లా వ్యవసాయ అధికారిని. ఈరోజు మనకి యూరియా లేదు అనే విషయం మీద కొంత మంది రైతులు మనల్ని రిప్రజెంట్ చేయడం జరిగింది. దీని మీద వివరణ ఏంటంటే, గత సంవత్సరం ఇదే టయానికి మనము ఆర్ఎస్కేల్ ద్వారా 32,775 టన్నులు యూరియా మనం ఇచ్చాము. అదే ఈ సంవత్సరం మనం 44,700 టన్నులు మనం ఇవ్వటం జరిగిందండి. అంటే దాదాపు 12,000 టన్నులు రైతు భరోసా కేంద్రాలు, సొసైటీలు మరియు మన రైతు సేవా కేంద్రాల నుంచి ఇవ్వటం జరిగింది. కానీ అదేవిధంగా ప్రైవేట్ లో కూడా మనం 44,000 టన్నుల 700 అంటే సమానంగా 50-50 వస్తుంది కాబట్టి ఇంకో 44,000 టన్నులు మొత్తము మన ప్రైవేట్ ద్వారా కూడా, ప్రైవేట్ డీలర్స్ ద్వారా కూడా మనం జిల్లాలో అందించడం జరిగింది. మొత్తంగా ఇక్కడ 88,000 టన్నులు మనము మొత్తంగా ఇవ్వటం జరిగింది. కానీ గత సంవత్సరంతో పోలిస్తే ఇది 24,000 టన్నులు అధికంగా ఇచ్చాము. ఎందుకంటే గత సంవత్సరం ఇదే విధంగా 65,000 మాత్రమే ఇవ్వటం జరిగింది. దాంతో పోల్చుకుంటే ఇంకా అధికంగా మనము ఎక్కువ యూరియాని ఈసారి రైతులకు అందించడం జరిగింది. అదేవిధంగా ప్రతి రైతుకు కూడా మనకు యూరియా అందించాలనే ఉద్దేశంతో మనం ఒక కార్డు, యూరియా కార్డు ఇవ్వడం జరిగింది. ప్రతి విడతకి అతనికి ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని బస్తాలు చొప్పున 3 విడతలుగా మనము ఇప్పటికి ఇచ్చాము రైతులందరికీ. ఎందుకంటే ఇక్కడ పార్టీకి అతీతంగా పార్టీలు రకరకాల సమస్యలు ఉన్నాయి కాబట్టి గ్రామాల్లో వాటన్నిటికీ అతీతంగా కూడా ప్రతి ఒక్క రైతుకి యూరియా అందించాలనే ఉద్దేశంతో మనం ఈ కార్డు అనే కార్డు, యూరియా కార్డును కూడా మనం కలెక్టర్ గారి పర్మిషన్ తీసుకొని, కమిషనర్ గారి పర్మిషన్ తీసుకొని కూడా మనం రైతులందరికీ యూరియా అందించే ఉద్దేశంతో ఈ సంవత్సరం మన వ్యవసాయ శాఖ చాలా కష్టపడింది. అదేవిధంగా అన్ని గ్రామంలో ఉన్న ప్రతి గ్రామంలో కూడా మనము యూరియా ఏర్పాటు చేసి ఆర్ఎస్కేలో ప్రతి గ్రామంలో రైతులకు చేర్చాము. ఎందుకంటే రైతు ఒక సొసైటీకి వచ్చి తీసుకొని వెళ్ళాలంటే ఒకరోజు పని మానుకోవాలి, అదేవిధంగా ఒక 100 రూపాయలు అదనంగా ఖర్చు పెట్టాల్సి వస్తుందనే ఉద్దేశంతో గ్రామంలో రైతు ముందుకు తీసుకెళ్లి సేవలు అనేది అందించడం జరిగింది. ఈ రోజు కూడా మనము ఈ రోజు ఇడుగుంటపాలెంలో మనకి 2 రేకులు ఉన్నాయి, IPL and CIL company వాళ్ళకి అవి అన్లోడ్ అవుతున్నాయి. అదేవిధంగా అన్ని గ్రామాలకు కూడా చేరుకుంటున్నాయి. మన క్రిప్టో యూరియా కూడా పడుగుపాడులో ఇప్పుడు దాదాపు 2,000 టన్నులు వచ్చింది, అది కూడా అన్లోడ్ అవుతా ఉంది. అన్ని రైతు సేవా కేంద్రాల్లో కాకుండా సొసైటీలో కూడా మనము ప్లేస్మెంట్ ఇస్తున్నాము. అదేవిధంగా సగము స్టాకులు కూడా ప్రైవేట్కి ఇవ్వడానికి కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. మనము ఈ సంవత్సరము యూరియా అందించడంలో డిపార్ట్మెంట్ 100% సక్సెస్ అయింది. ఎందుకంటే ప్రతి గ్రామంలో మనం ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా మనకి ఈ క్రాప్ బుకింగ్ జరుగుతున్నా కూడా ఈ క్రాప్ బుకింగ్ ఉదయం పూట చేసుకుంటా మధ్యాహ్నం పూటగా వెళ్ళి మనం యూరియా అందిస్తున్నాం రైతులకి. ఎందుకంటే రైతు ఇబ్బంది పడకూడదు బయటికి వెళ్ళి అనే సదుద్దేశంతోనే వ్యవసాయ శాఖ ఈసారి చాలా కష్టపడ్డారు. స్టాఫ్ అందరూ కూడా మేము 100% మేము సక్సెస్ అయ్యాం అనుకుంటున్నాము. ఏదేమైనా సరే మళ్ళా ఇప్పుడు మనకి మన కమిషనర్ గారిని అడిగి మరికొంత స్టాఫ్ కూడా, ఎందుకంటే ఇప్పుడు కొంత కొత్త ఏరియాల్లో కూడా ఇప్పుడు ఉదయగిరి, కందుకూరు డివిజన్స్ లో కొత్తగా నాటుతున్నారు. వాటికి కూడా మనము అడగటం జరిగింది. నెక్స్ట్ మంత్ నుంచి మనకి ఆ కొత్తగా కూడా కొంత పడిన ఏరియా కూడా మనము యూరియా అందించడానికి అన్ని చర్యలు తీసుకున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఎక్కువ వచ్చిన యూరియాని పక్కలో పట్టిస్తున్నారు, ఎక్కువ ప్రైవేట్ ఏజెన్సీలు పంపిస్తున్నారు, అక్కడ ప్రైవేట్ షాపుల్లో ఎక్కువ రేట్ తీసుకుంటున్నారని కూడా ఆరోపిస్తున్నారు.
మనకు వచ్చిన యూరియా ప్రైవేట్ గా అందించడానికి మనం ఎట్టి పరిస్థితుల్లో మనకు అవకాశం లేదండి. ఎందుకంటే 50% వచ్చిన రేటు మనకి గవర్నమెంట్ అలాట్ చేస్తుంది. అది మనము ఖచ్చితంగా రైతు సేవా కేంద్రాలు మరియు మన సొసైటీలకి అందిస్తాం అన్నమాట. 50% అంటే 100 బస్తాలు వచ్చిందంటే 50 బస్తాలు మేము తీసుకుంటాము, గవర్నమెంట్ ద్వారా ఇస్తాము. 50% మన సొసైటీ ప్రైవేట్ డీలర్స్ ద్వారా వెళ్తది. కాబట్టి మనకెంత వస్తుందో వాళ్ళకు కూడా అంతే వస్తుంది. అంతే తప్పితే మనము ప్రైవేట్ గా ఇవ్వడానికి అవకాశం లేదు, మనం ఇవ్వం కూడా. ఎందుకు ఎప్పుడూ అంతేనండి, 50% మార్కెట్ తీసుకుంటాం.
గతంలో కూడా ఇలా ఉండేది మేడం. అంటే గత ప్రభుత్వంలో ఉన్న విధానాలు కానీ ఇప్పుడుండే విధానాలు కానీ ఏం మార్పు లేదు.
మనకి ఇంకా ఖరీఫ్ లో రైతులకు ఇంకా ఎక్కువ క్వాంటిటీస్ అందించాలని 70% మనము సొసైటీలకు తీసుకున్నామండి. 20-30% మాత్రమే మనము వాళ్ళకి ఇవ్వటం జరిగింది. 70% మన సొసైటీలకు ఇచ్చాము, 30% ప్రైవేట్ డీలర్స్కి ఇచ్చాము. ఈ మధ్య కాలంలో మళ్ళా వాళ్ళు కొద్ది రోజులుగా మళ్ళా ఇప్పుడు 50-50 చేసి వాళ్ళు కూడా ప్రైవేట్ డీలర్స్ కొంత మాకు అంటే కాంప్లెక్స్లు ఇట్లాంటివి ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా రైతులకు అవసరమైంది. చాలా మంది రైతులు వాళ్ళ డీలర్స్ దగ్గర అప్పు కూడా తీసుకుంటుంటారు అనమాట, అంటే డబ్బు లేకుండా. అట్లాంటి రైతులు ఇబ్బంది పడకూడదని గవర్నమెంట్ మళ్ళా 50-50 చేయటం జరిగింది. అందువల్ల చేశారే తప్పితే మనము 70% కూడా ఖరీఫ్లో అందించాము. మనం 70% కూడా క్వాంటిటీ మనం తీసుకున్నాము. లారీలు వస్తున్నాయంటే మనకి అన్లోడ్ అయినప్పుడు అండి కార్డు చూపించే మనకి మనం తంబేయించుకోవాలి. రైతు దగ్గర ఏ రైతుకి ఇచ్చినా సరే తంబేయించుకోవాలి. ఆ తర్వాత వాళ్ళ చేత మనము IFMS లో రికార్డ్ అయ్యాకే మనం యూరియా బస్తాలు ఇవ్వటం జరిగింది. అంతే తప్పితే వాళ్ళంతటి వాళ్ళు తీసుకొని వెళ్ళిపోవటానికి అవకాశం ఉండదు. అది కాకపోతే ఒక గ్రామానికి చెందిన వాళ్ళు, ఒక ఏరియాకి చెందిన వాళ్ళు ఒక ట్రాక్టర్ తెచ్చుకుంటారు. ఆ ట్రాక్టర్ లో తీసుకున్న తర్వాత ట్రాక్టర్ లో వేసుకొని వెళ్ళిపోతారనమాట. అది అంతేగాని ఆ ట్రాక్టర్ లో వేసుకుంటే అది దొంగతనంగా తీసుకెళ్ళినట్టు కాదు కదా, అది ట్రాన్స్పోర్ట్ అన్నమాట వాళ్ళకి. ఇప్పుడు అందరూ ఆర్ఎస్కే దగ్గరలో ఉండరు, అందరూ మోసుకొని కూడా వెళ్ళలేరు. ఇప్పుడు ఊరికి పక్క హ్యామ్లెట్స్ ఉంటాయి, ఆ విలేజ్కి వెళ్ళే వాళ్ళు ఒక ట్రాక్టర్ తెచ్చుకుంటారు ఊరందరూ కలిసి, అందరూ మోసుకొని వెళ్తారు. ఎందుకని ఒక ఏరియాలో ఉన్న వాళ్ళు ఒక 30-40 బస్తాలు అందరికి తీసుకొని 10 మంది రైతులకి అవి ట్రాక్టర్లో వేసుకొని తీసుకొని వెళ్తా ఉంటారు. అదేం తప్పు కాదు, ఎప్పుడైతే జరిగేది, దాన్ని ఎందుకు మనం ప్రత్యేకంగా తప్పుగా చెప్పడము? ప్రైవేట్ అవనివ్వండి, మన ఈ సొసైటీలకు అవనండి, అంతా కలిపి 24,000 మెట్రిక్ టన్నులు ఎక్కువ ఇచ్చాం మనం అడ్వాన్స్ గా ఇప్పుడు. ఎందుకంటే క్రాప్ ఈసారి మనకు నీళ్లు ముందు రిలీజ్ చేయడం వల్ల క్రాప్ ముందుగా వచ్చేసింది. అందువల్ల 24,000 టన్నులు ఎక్స్ట్రా ఇచ్చాము. అంటే లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి మార్చిలో ఇచ్చేది కూడా మనము మొత్తం 95,000 టన్నులు లాస్ట్ ఇయర్ ఇస్తే ఈసారి జనవరికే 95,000 టన్నులు ఇవ్వడం జరిగింది.
నెల్లూరు.
నెల్లూరు జిల్లాలో యూరియా కొరత అనేది లేదండి. అందరికీ సమృద్ధిగా ఈసారి ఎక్స్ట్రా కూడా క్వాంటిటీ ఇవ్వటం జరిగింది.
Thank you.